కోరిన కోరికలు తీర్చే విధంగా నూతన సంవత్సరం ఉండాలని స్త్రీ శిశు సంక్షేమ శాఖ రీజనల్ చైర్పర్సన్, వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు వందనపు సాయిబాల పద్మ ఆకాంక్షించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకను ఘనంగా నిర్వహించారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు వందనపు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో సాయిబాల పద్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత కేకును కట్ చేసి ఛాంబర్ సభ్యులకు, వ్యాపారస్తులకు, ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమెను ఛాంబర్ ప్రతినిధులతో పాటుగా పలువురు ఆర్యవైశ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలు వ్యాపార సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రతి ఒక్కరి కుటుంబంలో ఆనందాలు, సంతోషాలు వెల్లివిరియాలని, ప్రతి ఒక్కరూ వారు కోరుకున్న కోరికలన్నీ కూడా తీర్చే సంవత్సరంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించుకొని మళ్ళీ సీఎంగా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
ఛాంబర్ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఇవాళ అందరూ నా అభిమా నా మీద అభిమానంతో ఇంతమంది వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉంది. మీకు నా అవసరం రాకూడదని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు అవతల ఏ అసోసియేషన్ ఆ అసోసియేషన్కే పేషెంట్లు ఉన్నారు. ఆ పేషెంట్తో చెప్పుకోండి, ఏదైనా చిన్న సమస్య వచ్చినా పెద్ద సమస్య వచ్చినా వాళ్ళ వల్ల అవ్వకపోతే రాత్రి ఒంటి గంటకైనా సరే నాకు ఫోన్ చేయండి. నా దగ్గరికి ఎవరు రావాల్సిన లేదు. నేను మీ దగ్గరికి వచ్చి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే నా నేను క్లోజ్ చేయాలనే నమ్మకం నాకున్నది. అందరూ మీ అందరూ నాకు సపోర్ట్గా ఉంటే కనుక నేను మీకు సపోర్ట్గా సహాయ సహకారాలు అందించగలనని మనసారా కోరుకుంటున్నాను.
జై వ్యాపారి. మరి ఈ రోజున ఛాంబర్ అధ్యక్షులు వందనపు వెంకటేశ్వరరావు గారికి, వారి సతీమణైనటువంటి వందనపు సాయిబాల పద్మ గారికి పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలుగా ఆరోసారి ఎన్నికైనటువంటి సాయిబాల పద్మ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాదు, మరి ఈ రోజున వచ్చిన వ్యాపారస్తులందరికీ కూడా, నా తోటి వ్యాపారస్తులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇంత కార్యక్రమం జరిగే జరిపేందుకు కూడా మనందరికీ కూడా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు జంగారెడ్డిలో ఛాంబర్ అంటే